తెలుగు ప్రజల ఆత్మగౌరవ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజా సంక్షేమ ధ్యేయంగా పరిపాలన అందించిన మహనీయుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని గజపతినగరం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా గజపతినగరం టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత నందమూరి తారక రామారావుకే దక్కుతుందని అన్నారు. ఆయన అడుగు జాడలలో యువత నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్ నాయుడు, స్థానిక నాయకులు అట్టాడ లక్ష్మీనాయుడు, గండ్రోతు గోవింద, రుంకాన అరుణ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఎన్టీఆర్ గారి 101వ జన్మదిన వేడుకలు గజపతినగరం పార్టీ ఆఫీస్ లో జరుపుకోవడం జరిగింది. గజపతినగరం నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ రావడం చాలా సంతోషకరమైనది. ఈరోజు ఆయన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోవడం, పార్టీ తాలూకా ఐక్యత చూపిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఈ రోజు ఆయన గురించి చెప్పుకుంటే చాలా విషయాలు చెప్పుకోవాలి. తెలుగువాడి ఔన్నత్యం, తెలుగువాడు గొప్పతనం చాటి చెప్పిన మనిషి. దేశంలోని తెలుగువాడు అనేవాడు ఉన్నాడంటే కేవలం ఎన్టీఆర్ గారి తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే తెలుగు రాష్ట్రం, తెలుగు ప్రజలు ఉన్నారనే ఉనికిని యావత్ దేశాన్ని పరిచయం చేసిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం అంటే చాలా సంతోషకరమైన విషయాన్ని భావిస్తూ విచ్చేసిన అందరు కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.